కూనికోరు కొడుకు ఇంట్లో ఎందుకని ఎవడా కూనికోరు మీరు బాబేదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడియో చేస్తాడు ఇదిగో ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు బావా నాన్నా మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి కావాలంటే అనాథ చేర్పించండి వీడేమో అనాథ కాదు మీరేమన్నా సలహా చెప్పక్కర్లేదు ఎక్కువ మాట్లాడారంటే మర్యాద తక్కద ఏంటి నన్ను మీరు అనేది కాదండి తాత నాన్నగారు చెప్పగా ఏంటి బిడ్డని ఎవరికి తెలుసు ఆయనకే పుట్టి ఉండచ్చు ఏదో పొరపాటు నోరు జారీసాను బాబు అయ్యా ముందు యాదవ్ని మెడబెట్టి ఏదో నోరు జారి అమ్మానని అమ్మారు నోరు అది మనసులో ఉంటేనే బయటకు వస్తుంది ఇక మీద ఈ నేను జన్మలో

నేను మీ కూతురు అడుగు తినాలి గోవిందయ్య అయ్యా నాయన్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పెద్ద చెప్పు అంతకంటే ముందు సింహోద్రి నీది చాలా పెద్ద మరుసయ్య నువ్వు తప్పు చేయలేదని నా కానాడే తెలుసు కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నింది నెత్తి మీరేసుకుని పదిహేదేళ్ళు ఆ నరక యాత్ర ఎంట అనుభవించావయ్యా నువ్వు నా పెట్టవు కాదయ్యా నా పెట్టవు కాదు చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు ఏంటమ్మాయి పిచ్చిదారులాగా ఇందులో నీ చేసి ఉంది నాలంటోడి భుజ మీద చేసి నలుగురులో ఈడు నా స్నేహితుడు అని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా దాంతో పోలిస్తే నేను చేసింది ఏ నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత ఒట్టేయించుకున్నావు కాని నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా అందుకే అంతా చెప్పేశాను నన్ను క్షేపించరా నాన్న నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు నీ నోటి దగ్గర కూడా నేనే పడేశాను నువ్వు మొదటి నాన్న ఎల్లయ్యా నీ కొడుకే నిన్ను పిలుస్తున్నాడు ఎల్లయ్య ఎల్లు അത് ഒരു തെറ്റാട്ടാ കേസ് കൂടാനാണ് ഞാൻ ക്ഷമിച്ചടാ നേനനാ లోపలికి రావచ్చా ఏంటమ్మా అలా అడుగుతున్నావు రా లోపలికి ఏంట పెట్టతో వచ్చేసా ఇక ఇంటికి వెళ్ళినక్క ఏంట నువ్వు అనేది నాన్న చాలా మారిపోయారు అలా మాట్లాడకూడదమ్మా నాన్నగారు చాలా మంచివారు అవును చాలా మంచివారు తన భార్యని చెప్పిన కుటుంబాన్ని తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నారు మన అమ్మను చెప్పిన కుటుంబంతో నేను కలిసి ఉండలేను దానికంటే చాలా మేలు అంత మాట అనకమ్మా నేనున్నానుగా ఇది మాత్రం నీళ్ళు కదా ఎన్ని రోజులు ఎన్ని రోజులు నడుగుతున్నా రేపే మీ నాన్న పోలీసుల్ని తీసుకొచ్చి ఆస్తి కాసుపడి లేపుకొచ్చారని నేను తీసుకెళ్లిపోతాడు ఎందుకంటే నువ్వు ఆయనకే సొంతం నువ్వు ఇవాళ మేజర్ అయి ఉండొచ్చమ్మా కానీ ఇంకోడు మెళ్ళో తాలి కట్టేంత వరకు ఏ ఆడపిల్లైనా వాళ్ళకే సొంతం అందుకని ఇక్కడ నుంచి వెళిపండావా తను వదిలి చెల్లెలే కాదు మనకు అక్క కూతురు కూడా నువ్వు చెప్పేది నిజమేరా కానీ ఏ అధికారంతో ఇంట్లో ఉండమంటున్నావు సరేవన్నా నువ్వు తాళి కట్టిన పెళ్ళావా తని ఇంటి కోరలేందనుకో ఎవ్వడు ఏవీ చేయలేదు తర్వాత నేను చూసుకుంటా వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేయండి ప్రభా బాగా ఆలోచించి చెప్తున్నావా నాన్నగారిని ఎదిరించి మనం బతకగలవా ఏ నువ్వు బతకటం లేదు అలాగే నేను ఉండిపోతాను అది కాదు వద్దనయ్యా

అది ఏ కూతురు వెళ్ళిపోయిందిరా పెళ్లి కొడుకు ఏం చేస్తున్నావు సిగ్గు చూడు ఏంట్రా ఆలోచిస్తున్నాను ఆలోచిస్తున్నాను పెద్దబ్బాయి గారు పెద్ద ఆయన రాని చోటు అంటున్నారు అది ఎక్కడుందబ్బా మన వెళ్ళేరా ప్రాణం పోయినా ఆయన గుమ్మం తొక్కడు చూడు ఎంతమంది ఉన్నారో చూడు ఏమిటి ప్రయోజనం ఎందుకు పనికిరా అయ్యా చిన్నమ్మాయికి మీరంటేనే ఎక్కువ ప్రేమ ఒక్కసారి మీరే వెళ్ళి నన్ను వెళ్ళమంటావా నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళ ఇంటికి వెళితే కావాలంటే చెన్నై చెన్నయ్యని చెప్పు వద్దండి అయ్యా చెన్నయ్య వెళితే ఆవేశంలో నూరు దాడుతాడు ఆ తర్వాత మన గౌరమ్మ అల్లుడితో కాపులు చేయలేదయ్యాపురం చేయబోయ పర్వాలేదు నా కూతురి నా దగ్గరికి వచ్చాను పలకరించి పదిహేను మీరేం బాధపడకండి అయ్యా ఇల్లు తీసుకొస్తాను శివహాద్రి ఆగు వాళ్ళు మంచి మనుషులు కారు నీ కొడుకుని కూడా తీసుకెళ్ళు చిన్నయ్యా అయ్యా మీ నాన్నతో వెళ్ళి నా కూతుర్ని తీసుకురా ఏంట్రా ఆలోచిస్తున్నావు అది పసిపిల్లరా ఏదో తెలియక చేసింది నువ్వే దాన్ని మార్చాలి నా కూతురిగా మాత్రం కాదు నీ భార్యగా చేసుకున్న దాన్ని మార్చాలి అవునరా వెళ్ళరా వెళ్ళు నాలుగు తగిలించి దాన్ని తీసుకురా నమస్కారం నమస్కారం అండి హలో భద్రాచారం నమస్కారం టైం చూసి వాళ్ళు నా పీక వస్తున్నారు వెళ్ళి వాళ్ళ మేడ మీద ఒక దగ్గరికి తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడిని కొట్టారు కదా ఇప్పుడు మీకు నేపడుతుంది అనుకుంటా తీసుకురా ఇప్పుడు ఏం చేయమంటావే ఏం చేయమంటావు చెప్పండి ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడని ఉంటాడు అదేనండి ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే ఎవడు కొట్టకుండా ఊరుకుంటాడా చంపేస్తాడంతే ఇప్పుడు మాట్లాడేది బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు వెళ్తాను బాబు మీరు కొట్టుకొని తిట్టుకొని మాకెందుకు ఏంటో ఏ జరగాల జరుగుతుంది వాడు చేసిన తప్పుకి చంపాల్సింది నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్యా ఆహా ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అనమాట ముందు పెళ్ళి అయిపోయి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం ముందు బయటికి వెళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పి నన్ను మోసం చేస్తావు నీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు నేను చెప్పావు ఏం లేదయ్య నా తమ్ముడు నీ కూతురి మీద మనసు పడ్డాడు చెప్పుతో కుడతాను కుక్క ఏదే నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా చంపాస్తా చెప్పా ఉందయ్యా నువ్వు నా మీద ఆశ పడలేదు అలాంటివి వాడును ముందు నీ కూతురిని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తానని ప్రమాణం చెయ్యి ఆ తర్వాత నీ తమ్ముడి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో చేసుకో నేనే వాడినాను నువ్వే బావి వర్సా లేని కుక్కవి వీడి పిల్లలు వర్షాలు ఏంటే తక్కువ ఎక్కువ అంటున్నావు నీకు తెలీదా నీతో జాతి తక్కువ కుటుంబం వీడు ఉంచుకున్న దాని తమ్ముడు ఇదిగో నా నోటి నుంచి బూతులు రాకముందు వెళ్ళిపోదాయి కూతురు కదా ఏంటి బా కర్మ బాబా గౌరీ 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 పెళ్లి జరుగుతుందని కళ్ళ కూడా అనుకోవద్దు గౌరీ ఆపడానికి తండ్రి కూడా వస్తున్నారు తలుపులని మూసేయండి వాళ్ళని లోపల రాకుండా అలాగే పంతలు తొందరగా మంత్రాలు చదువు చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చారు కాపాడుకుంటూ వచ్చావా ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కానీ ఇప్పుడు నీ చెల్లెలే ఈ పెళ్లికి ఒప్పుకుంది பெருக்கும் கொஞ்சம் ஓப்பிக்கப்பட்டு அதிக்காது கோரி நான் மாட்டு வேணும்

ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు ముగ్గుణ్ణి ఎంతసేపటి ఏంటి నీ పొగరు ఈ గౌరవ జీవితం పచ్చగా ఉండాలనే రా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా చూడు తాళి కడితే మన రెండు కుటుంబాలు ఔట్ అవుతాయి నువ్వే కదా చెప్పావు కాసేపు ఆ బాబా అక్క ఇక్కడే ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని ఇంకా వెళ్ళి చూడమ్మా అలాగే తర్వాత మీ ఆశీర్వాదం తీసుకోవచ్చు నా మాట విన్నాను వద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్క పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నాకొద్దు రమ్మడు నాన్నగారు నిన్ను దగ్గరుండి తీసుకోబోనారమ్మా రామ్మా నేను రాను నిన్ను ఎలాగైనా సరే తీసుకొస్తాను పెద్దకి చెప్పొచ్చానమ్మా రామ్మా నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను నేను అమ్మా నువ్వు పోమంటే పోయేవాళ్ళం రాతల్లి రాను ఇక్కడ నుంచి నా జీవితం లీట్లోనే అయ్యోదమ్మా వీళ్ళంతా మనుషులు కారమ్మా రాక్షసులు రామ్మా ఎవరయ్యా రాక్షసులు తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే మీరు రాక్షసులు ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేతులు అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి అలాంటి నువ్వు నాకు రీతలు చెప్తున్నావా మా నమ్మని చంపింది ఆయన కాదమ్మా